ముగించుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, సర్వాధికారి, ప్రేమ నమ్మకము గల దేవ, ఆశ్చర్యకరుడైన తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ప్రభువా, ఈ దినమున నీ సముఖంలో చేరి వచ్చిన బిడ్డలందరి కొరకే మీ స్తోత్రాలు. మీ మహాకృపనైనా సంఘంలో ఉన్న చిన్న బిడ్డలను, యవనస్తులను, సహోదరి సహోదరులను, వృద్ధాప్యుల తల్లులు తండ్రులను, సంఘ పెద్దలను, వారి కుటుంబాలను ఇంతవరకు నీ కృపగలిగిన హస్తల నీడలో, నీ ఆరోగ్యకరమైన రెక్కల నీడలో బిడ్డలను కాపాడి భద్రపరిచినైనా మీరిచ్చిన క్షేమమంతటి కొరకే మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా బిడ్డల కుటుంబాలు మీరు దీవించండి. ఏ సమస్యలతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, ఇరుకు ఇబ్బందితో బాధపడుతున్నారు, రోగముల చేత బాధపడుతున్నారు, అయా ప్రతి విధమైన పరిస్థితుల నుండి విడిపించిన ఆయన, అయా నీ బిడ్డల కుటుంబాలకు ఆశ్రయముగా ఉండండి. నీవే ఆధారభూతుడిగా ఉండి నాయన అన్ని విషయాల బిడ్డలు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. వాక్యానుసారమైన జీవితాలు మేము సదాకాలము కలిగిన ఆయన నీ రాకడ చేరే అంత పర్యాయము వరకు నైనా ఎక్కడ విశ్వాసములో భక్తిలో మేము వెనుకంచ వేయకనైనా నిన్ను నమ్ముకున్న మేము ధన్యులుగా మార్చబడుతున్నాయినా నీ న్యాయపీఠము ఎదుట నిర్దోషులుగా నిరపరాధులుగా నిలబడే కృప మాకు దయచేయండి ప్రభువా. సంఘమంతటిని మీ ఆత్మచేత నింపండి, బలపరచండి, నడిపించండి నాయన. వృద్ధాప్యుల తల్లులకు మంచి ఆరోగ్యము దయచేయి. ఈ దినమున పలహారాన్ని తీసుకొని వచ్చిన మా సహోదరుల కులను పిసుకులను మీరు బలపరచు నాయన. మంచి ఆరోగ్యాలు బిడ్డలకు దయచేయి. చేస్తున్న కరెంటు పనులు, వ్యవసాయంలో మీరు తోడుగా ఉండండి. నీ కుమారుడు గడిచిన రెండు వారాలు కలిగిన బలహీనత వల్ల బాధపడి ఉండగా సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయి. ప్రతి విధమైన బలహీనతలన్నీ మీ నామములో నిర్మూలన చేయండి నాయన. ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఇచ్చిన ఇద్దరు యవన బిడ్డలను మీరు దీవించండి. బిడ్డలు చదువుతున్నారు, మంచి జ్ఞానము కృపనివ్వండి. కాలం పరిస్థితులపై బాగలేదు నాయన. అయ్యా బయటికి వెళ్తున్న ఆడపిల్లల మీద అత్యాచారాలు ఎన్నో భయంకరమైన పరిస్థితులు నాయన. నీ బిడ్డలు బయటికి వెళ్తున్నప్పుడు, వారు వస్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు కృపాని కాపుదల దయచేయి. నీ భద్రత మా బిడ్డలకు దయచేయండి నాయన. నీ కృపలో నీ కౌగిలిలో వారిని దాచమని ప్రార్థిస్తున్నా. నువ్వు చేస్తున్న మేలు మరవకుండా ఇది మనం నువ్వు పట్ల నేను కృతజ్ఞత కలిగి పలహారం తీసుకుని వచ్చింది తగిన మేలును ఆశీర్వాదాన్ని కుమారుడు దయచేయి. తల్లిగారు సుశీలమ్మ గారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి అయ్యా. మళ్ళా కాలు చదవేసిండగానైనా గాయాన్ని మాన్పండి, స్వస్థతనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. ముదిమి వచ్చి వారికి ఎత్తుకొని కాపాడమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీ దాసుల లక్ష్మాన్ని గారికి కూడా మంచి ఆరోగ్యం, ఆ చెడు కొలెస్ట్రాల్ అంతా కూడా నాయన నీ నామములో నిర్మూలమగును గాక నాయన. యేసు నామములో స్వస్థత నీ కుమార్తెకి కలుగును గాక.
ఆరోగ్యం నెమ్మదినివ్వండి, క్షేమము కుటుంబానికి దయచేయండి. తన మనవడు నెహెమ్యా కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి అయ్యా. కుటుంబాన్ని బలపరచని బిడ్డల కుటుంబము చుట్టూ నీ కంచె వేయండి అయ్యా. నీ కాపుదల భద్రపరచమని ప్రార్థన చేస్తున్నా అయ్యా. తండ్రి గారి కొరకు ప్రార్థన చేస్తున్నా, తనకి మారు మనసు రక్షణ ఇవ్వండి. ఇక నేను నీ బిడ్డగా నేను నమ్ముకొని ప్రభువా నీ కొరకు జీవించే కృపనివ్వండి. ఇక గాయాన్ని పరిపూర్ణంగా మీరు ముట్టి స్వస్థపరచండి అయ్యా. వరలక్ష్మి గల కుమార్తె చిన్న బిడ్డనైనా టైఫాయిడ్ ఫీవర్తో బాధపడుతుందని ఫోన్ చేసిందయ్యా. బిడ్డను జ్ఞాపకం చేసుకున్న బలహీనతలు ప్రభు జ్వరాన్ని నజరేయుడైన యేసు నామములో నీ వాక్కును పంపి బిడ్డ బాగుపడును గాక. మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. ఈ స్థలంలో ఇంకా ఎవరు బలహీనులుగా ఉన్నారు? మోకాలు నొప్పుల చేత, నడుము నొప్పుల చేత, దీర్ఘకాలపు బలహీనతల చేత, షుగరు బీపీల చేత అయ్యా అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న బిడ్డలు క్షేమము, ఆరోగ్యాన్ని, నెమ్మదిని ప్రభువా మీరు కలుగు చేయండి, బలపరచండి, ఆరోగ్యాలు ఇవ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా ఈ పరిచర్యను ఇంకను మీరు దీవించండి, అభివృద్ధి పరచండి, నూతనమైన ఆత్మను సహవాసంలో చేర్చండి. ఇంకా ఈ మందిరం పట్ల చుట్టుపక్కల అనేక హిందూ కుటుంబాలు కూడా రక్షింపబడి నీ సన్నిధికి వచ్చినట్లుగా నీ కృప దయచేయండి అయ్యా. నీ పునరుద్ధానపు దీవెన ఆశీర్వాదాలు బిడ్డలకు దయచేయండి అయ్యా. ప్రత్యేకముగానైనా విత్తబడిన కానుకలను దీవించండి, సమృద్ధిని ఆశీర్వాదాలు నీ బిడ్డలకు దయచేయండి. నీ మేలు చేత నీ ఆశీర్వాదముల చేత నింపండి. ఇక రక్షింపబడని వారు రక్షింపబడటానికి, అటు వారు కూడా నీ బలలో చేయవేయడానికి నీ కృప దయచేయి. నీ రాకడ సమీపిస్తూ ఉంది నాయన, అంతటి అనేకులు మారు మనసు పొందడానికి నీ కృప దయచేయి. అయ్యా మా సంఘంలో చదువుకుంటున్న యవన బిడ్డలకు మంచి జ్ఞానం ఇవ్వండి, మంచి భవిష్యత్తుని ఇవ్వండి నాయన. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి వివాహ కార్యాలు చేయి. వివాహమై గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి గర్భఫలాలు దయచేయి. అయ్యా సరిత వల్ల ప్రభా అన్నయ్య గారి కోడలు బట్టి ప్రార్థిస్తున్నా. బిడ్డ నాయన హాస్పిటల్లో ఉంది నాయన, డెలివరీకి సిద్ధంగా ఉంది, బ్లడ్ ఎక్కించాలంటున్నారు ప్రభా. తగిన బ్లడ్ సరిపోవడానికి సహాయం చేయి. మంచి ఆరోగ్యము సుఖమైన కాన్పు అవడానికి కృప చూపండి. ఇటు రీతిగా సహవాసం ఎందరైతే అనారోగ్యంతో సమస్యలతో బలహీనతతో ఉన్నారంటే వారిని జ్ఞాపకం చేసుకుని క్షేమము, కృప, నెమ్మది, ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించమని, ప్రత్యేకమైనటువంటి నీ కృపకు మమ్మల్ని పాత్రులుగా చేయమని. అయ్యా కొన్ని ప్రాంతాలు భయంకరమైన వర్షాలనైనా అయ్యా ఇళ్లలోనికి వాటర్ వెళ్ళిపోయి ఉండటానికి లేక, అయ్యా పనుకుంటానికి లేక ఎంతో అవస్థ పడుతున్న బిడ్డలు ఉన్నారయ్యా. అటు వారికి కృప కాపుదల ఇచ్చి అయ్యా ఈ చీరాల పరిసర ప్రాంతాలు ప్రేమించునయ్యా, మంచి వాతావరణాన్ని ఇచ్చారయ్యా. ఆరోగ్యముగా ఉన్నామంటే అది నీ కృపయే ప్రభువా. అయ్యా అక్కడ వరకు నీకు నమ్మకస్తుడుగా అయ్యా నిన్ను ఆశ్రయిస్తున్నయ్యా నీ మీద ఆధారపడే కృప మా అందరికీ ప్రసాదించమని, నీ మేలుతో మమ్మల్ని నింపి నడిపించమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నామ పరిశుద్ధపరచబడును గాక, రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా అపరాధములు చేసిన వారిని క్షమించినట్లు మా అపరాధములను క్షమించండి. శోధనలోని తేక దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై నావు తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకు కూడి వచ్చిన మనందరికీ, ఈ దినమున పలహారం తీసుకుని వచ్చిన అకులన్న కుటుంబానికి, బిడ్డలకును సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రాజుల రాజుకే, ప్రభుల ప్రభువుకే, త్వరలోనైన మెస్సయ్యకే, దావీదు కుమారునికే. అందరికి వందనాలండి. ఒకరినొకరు సంతోషంగా పలకరించుకొని సమాధానకరంగా గృహాలకు వెళ్ళవలసిందిగా ప్రేమతో మనం చేస్తా ఉన్నాం.